Praise the Lord, praise the Lord, hallelujah. చెప్దామండి, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. ఉదయకాల సమయంలో ప్రభు కనికరించి కృప చూపి నూతన దినంలోనికి మనలను ప్రవేశపెట్టిన విధములకై రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామం పేరిట మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నానండి. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ప్రియమటి దేవులారా, దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు మరి Yesayya Krupa Paricharyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి వాట్సాప్లో లింకులు పెట్టండి, లింకులు పెట్టండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే సహకరించగలరు. అలాగే మీ ప్రార్థన మనవులు కూడా స్క్రీన్ మీద కనబడే నంబరుకు తెలియజేయగలరు. దేవునికి స్తోత్రం. ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. సరే అండి, మరి ఈరోజు ప్రవక్త అయిన సమూయేలు మొదటి గ్రం మొదటి గ్రంథము మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిది నేను చదువుతానండి. సమూయేలు అంటున్న మాటలు పదిహేను ఇరవై తొమ్మిది శ్రద్ధగా ఆలకించండి. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాప పడడు. చదువుతానని మరలా. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాటకు పశ్చాత్తాపడుటకు నరుడు కాడు. ఐగుప్తులకు ఎవరు ఆధారము? ఫరో కదా కదండి. ఐగుప్తులకు ఫరో ఆధారము, నరుడు ఆధారము. మరి ఇశ్రాయేలీయులకు, దేవుని బిడ్డలకు ఎవరు ఆధారం అంటే నరుడు కాదండి. ఆయన నరుడు కాదు, ఆయన సజీవుడు. ఆయన మాట ఇచ్చి మాట నెరవేర్చువాడు. ఆయన సత్యం పలుకు, సత్యం పలికే దేవుడు. ఆయన మోసగాదు మోసగాడు కాదండి, దగాకోరు కాదండి, అబద్ధికుడు కాదండి, మాయగాడు కాదండి. ఆయన నిన్ను పిలిచాడా, నిన్ను ఎన్నుకున్నాడా, ఆయన భుజం మీద నిన్ను మోస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తండ్రి తన పిల్లలను భుజానికి సంకనెక్కించుకొని భుజాన్ని ఎక్కించుకొని ఎలాగైతే మోస్తాడో అలాగే మోయువాడు. Praise the lord, hallelujah. అందుకే సమూయేలు ఏమంటున్నాడు? ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన సత్యవంతుడు, అబద్ధమాడుటకు నరుడు కాదు, పశ్చాత్తాపడుటకు మానవుడు కాని కాడు, నరుడు కాని కాడు. ఏమండి, అయ్యో ఎంత పొరపాటు చేశాను అని ఎవరంటారండి? ఎవరు బాధపడతారు? మనుషులు బాధపడతారు. ఇవన్నీ ఏముండవు ఆయనలో. ఆయన అసలు ఆయనలో ఏమాత్రం చీకటి లేదు, ఏమాత్రము చీకటి లేదు ఆయనలో. మనలో ఉంది చీకటి. బోలని అబద్ధాలు ఆడతారు మానవులు కదా, మనుషులు కదా. క్రైస్తవులు ఉన్నారు, అన్యులు అలాగే ఉన్నారు, క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు. బోలని అబద్ధాలు ఆడతారు, మోసం కూడా చేస్తారు. ఎన్నో మేము కూడా మోసపోయాం, మోసం చేస్తారు కదండి. మోసం చేసి క్రై లేరా? ఉన్నారు, మోసం చేస్తారు. కానీ నా దేవుడు మోసము చేయడు. యెషయా గ్రంథము ఏడో అధ్యాయంలో ఉంటుందండి. ఏడో అధ్యాయం మొదటి నుండి మొదటి నుండి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుండి తొమ్మిది వచనాలు చదవండి. అక్కడ ఆ అక్కడ చూస్తే ఇక్కడ ఉజ్జియా మనవడు రాజు అవుతాడు. ఉజ్జియా మనవడు ఎవరు? ఆహాజు. ఎవరండి? ఆహాజు యూదా దేశానికి రాజు అవుతాడు, యూదులకు రాజు అవుతాడు. మరి ఆహాజు దినములు సిరియా రాజు అయిన ఆ రెజీనును, ఇశ్రాయేలు రాజును, ఆ లెమన్య కుమారుడైన పెకాయులను యుద్ధము చేయవలనని యెరూషలేము మీదకి వచ్చిరి గాని అది వారి వలన కాకపోయెను. ప్రియమైన దేవుని వారు, ఇక్కడ ఏడో అధ్యాయం మొదటి నుండి తొమ్మిది వచనాలు చదివితే ఇశ్రాయేలీయులు ఎవరండి? ఇశ్రాయేలీయులు ఇంకా సిరియనులు, రెజీనులు, వీళ్ళందరూ కూడా రెజిన్ రాజు, అదే ఆ రాజు ఎవరు? ఏ రాజు? సిరియా రాజు. వింటున్నారా? సిరియా రాజు. ఎందుకంటే ఒక కొన్ని సమయంలో మనం తడబడుతూ ఉంటాము, మరి పెద్ద మనసుతో కాస్త అర్థం చేసుకోండి.
వీళ్ళందరూ యూదుల మీద పడాలని వస్తారు. అయితే వారి వలన కాదు, వారి వలన కాదు. ఇంకా పోగు చేసుకోవాలి వస్తారు, ఇంకా పోగు చేసుకుని ఇంకా దొమ్మిగా పడదాం. అక్కడ అధ్యాయంలో తొమ్మిది వచనం వరకు మీరు చదివితే ఈ ఈ వీళ్ళ వీళ్ళ మీదకి పోదాం మనము. ఏ దేశం మీదకి? యూదా దేశం మీదకి పోయి ఆ ప్రజలను మనము భయపెట్టిద్దాం, మనం వారిని షేక్ చేద్దాం, ఆటాడుకుందాం అని. వారిని భయపెట్టిస్తే పారిపోతే వెళ్ళిపోతారు. దేవుడు అక్కడ మాట్లాడతాడు, హలో యూదులతో, అడవుల్లో ఉన్న చెట్లు చెట్లు కదిలినట్టు మీ హృదయాలు ఎందుకు కదులుతున్నా, ఎందుకు జడిస్తున్నారు, ఎందుకు జడిస్తు జడుస్తున్నారు, ఎందుకు జడుస్తున్నారు? జడగద్దు, భయపడకండి. తాటాకు శబ్దాలకు భయపడతారా? అవి మామూలు శబ్దాలే అరుస్తాయి. అరిసే కుక్కలు అరిసే కుక్కలు కరవవు కదా. అరిసే కుక్కలు, మొరిగే కుక్కలు కరవవు, అవి మొరుగుతూ ఉంటాయి, మొరుగుతాయి. భయపడకండి, భయపడకండి. నా మాట వినండి, నా మాట వినండి. అవన్నీ ఉత్తుత్తు మాటలే. ఏ మాటలండి? అవన్నీ ఉత్తుత్తు మాటలు అంటారు. ఆ మాటలు నిలవవు అంటున్నాడు ఉదయకాల సమయంలో. ప్రేమటి వారులారా, మీ విషయంలో కూడా ఎవరైనా దొమ్మిగా, ఎవరైనా అన్యాయంగా మేము హింసించాలి, మేము బాధ పెట్టాలనుకుంటున్నారా? వాళ్ళ పప్పులు ఉడకవండి. ప్రభు అంటున్నాడు అక్కడ, చూపిస్తాను. అయితే ప్రభు అయిన యెహోవా ఇలాగ సెలవిచ్చెను, ఏడవ వచనము, ఆ మాట నిలవదు, జరుగదు, వాళ్ళ పప్పులు ఉడకవు, భయపడకండి అంటూ ఏమంటాడు అక్కడ తొమ్మిదో వచనంలో, మీరు నమ్మకుండిన ఎడల స్థిరపడక ఉందురు. అంటే అర్థం ఏంటంటే, మీరు నమ్మకపోతే వాళ్ళు నిజంగా, మీరు నా నామ నా మాటలు నమ్మకపోతే వాళ్ళు నిజంగా మీ మీద పడి మిమ్మల్ని చీల్చేస్తారు, ముక్కలు ముక్కలు చేస్తారు మీ రాజ్యాన్ని. మీరు స్థిరపరచబడాలంటే నా మాట నమ్ముడి. ప్రియమైన వాళ్ళారా, ఇంకొక ఒకటి రెండు వాక్యాలు చూపిస్తాను. ఇక్కడ నంబర్స్ సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిదిలో కూడా ఉంటుందండి. ఆయన నరుడు కాడు అని అక్కడ రాయబడింది. ఆయన పశ్చాత్తాపటకు మానవుడు కాడు. లూకా సువార్తలో ఉంటుంది, ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, భూమి ఆకాశం గతించినా గతించిపోవును. వింటున్నారా? భూమి ఆకాశం గతించినా గతించుక గతించినా గతించక గతించినా పోవును, గతించిపోవును.
కానీ నా మాట గతించవు. ఏమని వింటున్నారా? ఓ ముప్పై సంవత్సరాల గృహాన్ని ఇప్పుడు వెళ్ళి చూడండి, ముప్పై సంవత్సరాల క్రితం కట్టిన గృహాన్ని వెళ్ళండి, శిథిలావస్థకు పెచ్చులు ఊడిపోయి ఓవైపు అంతా కూడా ఆ సున్నం ఆ పెయింట్ అంతా కూడా ఊడిపోయి కదండి. మరి ఆ బండలు నా బండలే కానీ అక్కడ ఉన్న బండలు కదా, అవన్నీ కూడా మరి శిథిలావస్థకు చేరి ఉంటాయి కొన్ని గృహాలు కదా. ఎందుకు? అవన్నీ కూడా భూ సంబంధమైనవి కదా. అర్థమవుతుందండి? భూ సంబంధమైనవి. భూమి ఆకాశంలో పోయిన ఆకాశంలో కూడా మార్పులు వస్తాయేమో, ఆకాశం కూడా కనబడదేమో, గతించిపోద్దేమో, లయమైపోద్దేమో, భూమి లయమైపోద్దేమో. కానీ దేవుని మాట లయమవ్వదు. స్తోత్రం చెప్పండి. దేవుని మాట బూడిదవ్వదు, కాలి బూడిదవ్వదు. దేవుని మాట స్థిరంగా ఉంటుంది. ఆయన నిన్ను మోసం చేయడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నిన్ను మోసం చేయడు. నీ విషయములో ఆయన చెప్పిన మాట నెరవేరుస్తాడు. మో మానవులు మోసం చేస్తారు, మానవులు మనుషులు నిన్ను దగా చేస్తారు. దేవుడు మాత్రం నిన్ను మోసం చేసే దేవుడు కానే కాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. భయపడకండి యూదా ప్రజలారా, తాటాకుల శబ్దాలకు భయపడకండి. అవన్నీ తుత్త మాటలే, వాళ్ళ మాటలు నిలవవు, అలా జరగదు. నేను మీకు తోడుగా ఉన్నాను. దేవుడు మనకు తోడుగా ఉంటే భయపడద్దు. దేవుడు తోడుగా ఉన్నాడు, భయపడద్దు. తాటాకుల శబ్దాలకు భయపడద్దు. నీకు వ్యతిరేకంగా ఉన్న ఏ మనుషుని క్రియలు కానీ అలా పప్పులు ఉడకవండి, ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. God bless you. దేవుని దీవించునుగాక. పరిశుద్ధుడా, మహోన్నతుడుగా తండ్రి, మహాగణుడా, ఈ వాక్యం నా ప్రియబిడ్డలను ధైర్యపరిచిన వందన ఉదయకాల సమయంలో అయ్యా, మరి అడవుల్లో చెట్లు ఊగినట్లుగా కదిలినట్లుగా మా హృదయాలు కదలకుండా సహాయం చేసినందుకు వందనాలు. నీ వాక్కును బట్టి వందనాలు ప్రభు. మీ మాట ఇచ్చారు, మమ్మల్ని మోసం చేసే దేవుడు కాదయ్యా. అయ్యా ప్రభు, నీకు స్తోత్రములు. మమ్మల్ని స్థిరపరిచే దేవుడు తండ్రి, నీకు పాదాల వందనాలు అయ్యా. ఈ వాక్యమైన ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all. May God bless our India. Praise the Lord. Amen.